హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలతాలికలు. పాలతాలికలు ఎప్పుడు చేసినా పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ టిప్స్తో చేశారంటే perfect పాలతాలికలు అనేవి వస్తాయి. ఇప్పుడు మనం పాలతాలికలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అలాగే ఇంకొక వీడియో కూడా ఈ వీడియోలో షేర్ చేశానండి, అవే వడలు. మనం బయటకి ఎక్కడైనా వెళ్ళినప్పుడు వడల్ని చాలా ఇష్టంగా తింటుంటాం కదా, అవి ఆయిల్ ఆయిల్గా ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేసినా ఆయిల్ ఎక్కువ పీరుస్తూ ఉంటాయి. అలా ఆయిల్ పీల్చుకోకుండా పర్ఫెక్ట్ వడలు రావాలంటే ఇలా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు తరిగినవి, పచ్చిమిర్చి తరిగినవి, నాలుగు అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర, ఒక పది మిరియాలు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మినప్పప్పుని నేను ఓవర్ నైట్ నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. మనకి టైం లేక అప్పటికప్పుడు పట్టేసి పప్పు అనేది గారెలు వేసేస్తూ ఉంటాం, ఆయిల్ పీల్చేస్తూ ఉంటాయి. కానీ పప్పు ఎప్పుడైనా సరే మొదటి టిప్పు గుర్తుపెట్టుకోండి, ఎక్కువసేపు నానిన పప్పుతో మనం వడలు వేస్తే వడ అనేది అస్సలు ఆయిల్ పీల్చదు. అలాగే వడలకి పిండి పట్టేటప్పుడు అస్సలు వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. ఇది మొదటి టిప్పు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొంచెంగా మినపప్పుని ఇందులో వేసేసి మూత పెట్టి మిక్సీ పట్టేయండి. ఇలా పట్టిన పప్పు చూడండి మనకి గట్టిగా ఉంటుంది. చేతితో పట్టుకుంటే ఇలా రావాలన్నమాట. ఇలా దూదిలాగా గట్టిగా ఇలా ఉండాలి పిండి అనేది. లేదు మీకు రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. రోట్లో అయితే ఇంకా ఒదిగిస్తుంది మనకి. ఇప్పుడు ఇలా పట్టిన పప్పులో రెండో టిప్ వచ్చేసి మిరియాలు తీసుకున్నాం కదండి, ఆ మిరియాలు వేసేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. అలాగే అల్లం ముక్కలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మిక్సీ పట్టండి. ఇప్పుడు ఇందులో మనం వేసిన మిరియాలు అల్లం వల్ల ఆయిల్ అనేది అస్సలు పీల్చదు, ఘాటు ఉంటుంది, వడ అనేది చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తుంది. చూసారు కదా, మనకి దూదిలాగా ఇంత గట్టిగా పిండి అనేది రావాలి. ఇలా వచ్చిన పిండి మొత్తాన్ని కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పిండి అంతటినీ కూడా నేను ఇలాగే పట్టేశాను అనమాట. ఇలా పట్టిన పిండిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని మీరు ఎమ్మటనే సాల్ట్ అనేది అస్సలు కలపొద్దండి. ఇక్కడ మూడో టిప్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సాల్ట్ కనుక మీరు కలిపేశారు అంటే ముందే పిండి అనేది ఇరిగిపోతుంది. మీరు ఎప్పుడైతే వడలు వేస్తారో అప్పుడు మాత్రమే ఎమ్మటనే పిండి పిండిలో సాల్ట్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసాను. అలాగే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు తీసుకున్నాం కదా మనం, గుప్పెడంత కరివేపాకు, అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేయండి. ఇలా వేసిన తర్వాత తురిమి పెట్టుకున్న ఒక కప్పు వరకు ఉల్లిపాయలు వీటిని కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ అనేది ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి, లేదా మీకు రుచికి సరిపడా ఎంత పడుతుందో చూసి వేసుకోండి. అలాగే ఇందులో సోడా ఉప్పు వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి.
ఇలా వేసిన తర్వాత ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ కరివేపాకు వీటన్నిటిని కూడా క్రష్ చేసి బాగా కలుపుకున్న తర్వాత పిండిలో ఇలా కలపండి. ఇలా కలిపేసి మీరు లేట్ చేయకోకుండా ఎమ్మటనే గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టేసుకోండి. ఇదిగో చూసారు కదా, పిండి అనేది ఇలా కలిపేసాం కదా. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టేసుకొని మీకు కావాలంటే ఇలా చెక్ చేసుకోవచ్చు, గారికి వస్తుందో లేదో అనేది. మనం చేతితో పట్టుకుంటే ఇలా పడాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని దీనిపైన ఒక మందపాటి వెడల్పుగా ఉన్న కళాయి పెట్టేసుకోండి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా కాగనివ్వాలి. ఇలా కాగిన ఆయిల్లో చేయి తడి చేసుకొని కొంచెం పిండి అనేది తీసుకొని ఇలా మధ్యలో హోల్ పెట్టుకొని ఇలా కాగిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేయండి. ఇలా వేసేసి ఎమ్మటనే గరిటె పెట్టుకోకుండా అలా ఒక వైపు ఫ్రై అవనివ్వండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత అప్పుడు నిదానంగా ఐదు నిమిషాల తర్వాత గరిటె పెట్టి కలుపుకుంటూ వడల్ని ఇంకొక వైపు ఫ్రై చేసుకోవాలి. మీరు ఎమ్మటనే గరిటె పెట్టి కలిపేశారంటే ఒకదానికొకటి అతుక్కుపోయి విడిపోయే అవకాశం ఉంది. అందుకని ఎమ్మటనే గరిటె పెట్టుకోకుండా ఒక వైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇంకోండి, వడలు అనేవి మనకి ఇలా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత వడల్ని ఒక్కొక్కటిగా తీసి లేదా మూడు మూడుగా తీసి ఒక బౌల్లోకి వేసేయండి. మిగిలిన పిండిని కూడా ఇలాగే చేసి మీరు వడలు అనేవి వేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, వడ అనేది మనకి చేతితో పట్టుకున్న ఎక్కడ ఆయిల్ అనేది అస్సలు అంటదు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ట్రై చేయండి. అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా వడలు అనేవి ఈ టిప్స్తో మీరు ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ రెసిపీ కూడా చూసేద్దాము. పాలు విరిగిపోకుండా పాల తాలికలు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా చేయండి. అది ఎలాగా ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని ఇలా వాటర్ పోసేసి నానబెట్టి పక్కన పెట్టండి. అరగంట ముందు నానబెడితే మనకి సగ్గుబియ్యం అనేది తొందరగా నానిపోతాయి. అలాగే వేరొక కళాయి పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు వరకు బెల్లం వేసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, కొంచెం అనే కంటే కూడా అరకప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. బెల్లం అరకప్పు, వాటర్ అరకప్పు ఇలా యాడ్ చేసుకొని ఈ బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోండి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. చాలామందికి పొడి బియ్యం పిండితో చేస్తే తాలికలు రావు, విరిగిపోతాయి అని కంగారు పడుతుంటారు. అలా ఏమీ కాదు, పొడి పిండితో చక్కగా మీరు తాలికలు అనేవి చేసేయచ్చు. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని వేసేసి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ ఆవిరికి దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇలా వచ్చిన ఈ పిండిని తీసి ఒక బౌల్లోకి వేసుకుందాం. అందులోనే కొంచెం పిండిని తీసి పక్కన పెట్టుకొని వాటర్ పోసి జోరు జోరుగా చేసి పక్కన ఉంచేయండి. అది ఎందుకు ఏంటి అనేది మీకు లాస్ట్లో చెప్తాను.
మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి. కొంచెం వేడిగా ఉంటుంది. ఇదిగోండి, ఈ పిండి మొత్తంలో కూడా నేను వాటర్ పోసేసి ఇలా జోరు జోరుగా చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పిండిని మనం ప్లేట్లోకి వేసుకున్నాం కదా, ఆ పిండి మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం ఉండలాగా చేసుకుందాం. ఇలా చేయి పెట్టేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా ముద్దలాగా చేసేయండి. దగ్గరికి ఇలా ముద్దలాగా చేసేసి మొత్తం పిండి అంతటిని కూడా ఎక్కడ గడ్డలో ఉండలో లేకోకుండా పిండి అంతా కూడా ఇలా కలుపుకుంటూ ముద్దలాగా చేయాలి. ఇలా ముద్దలాగా చేసిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా అరిచేతిలో వేసుకొని ఇలా రౌండ్గా చుట్టుకుంటే మనకు ఉండలాగా అవుతుందండి. దీన్నే ఉండ్రాళ్ళు అంటారు. మీకు కావాల్సినన్ని ఉండ్రాళ్ళు చేసుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా అరచేతిలో వేసేసి ఇలా పొడవుగా చేశారంటే తాలికలు అనేవి రెడీ అయిపోతాయి. అంతేనండి, చాలా ఈజీగా మీకు తాలికలు ఉండ్రాళ్ళు కూడా ఇలా రెడీ అయిపోతాయి. వీటన్నిటిని చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకుందాం. ఇక్కడ మీకు టిప్స్ అని చెప్పాను కదండి. మనం మొదటి టిప్ వచ్చేసి పాలు విరిగిపోకుండా బెల్లం వేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే ముందు ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు బెల్లాన్ని తురిమి వేసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని కరగనివ్వండి. వేరొక బౌల్ పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని ఒక అర లీటర్ వరకు పాలు పోసుకోండి. నేను తీసుకున్న బెల్లం ఈ అర లీటర్ పాలకైతే పర్ఫెక్ట్గా తీపి అనేది సరిపోయింది. తీపి ఎక్కువ తినేవారు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మనకి ఈ బెల్లం వాటర్ అనేది పాకం రానవసరం లేదండి. ఇదిగోండి, ఇలా మరుగుతూ మొత్తం కరిగిపోయిన తర్వాత తింపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలికలు ఇలా ఉండ్రాళ్ళు చేసుకున్నాం కదా, వీటిని పక్కన అలా ఉంచేసుకున్న తర్వాత ఇప్పుడు పాలు అనేవి మనకి ఒక పొంగు వచ్చినాయి లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇదిగోండి, ఇలా మనకి మీగడ అనేది కట్టి ఒక పొంగు రావడానికి సిద్ధంగా ఉంటాయి పాలు. అప్పుడు ముందుగా నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇప్పుడు వేసేయండి. మీరు సగ్గుబియ్యం వేసిన వెంటనే తాలికలు ఉండ్రాళ్ళు వేయొద్దండి. సగ్గుబియ్యం అనేది మనకి ఆ బాయిల్ అవ్వాలనేది మొదటి టిప్, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇది మొత్తం కూడా ఆ బాయిల్ అయిపోయిన తర్వాత ఇందులో అప్పుడు ఉండ్రాళ్ళు తాలికలు వేయండి. అలాగే మన రెండో టిప్ వచ్చేసి తాలికలు ఉండ్రాళ్ళు వేసిన తర్వాత ఎమ్మటనే గరిటె పెట్టి కలుపుకోకుండా ఒక పది నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. అప్పుడు తాలికలు అనేవి అస్సలు ఇడిపోవు. మీరు పొడిపిండితో చేసినా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మొత్తం కూడా వేసేసిన తర్వాత ఒక నిమిషం పాటు లేదా ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి అలా వదిలేయండి. పది నిమిషాల తర్వాత మూత తీసేసి గరిటె పెట్టి ఇప్పుడు స్లోగా కలపండి. అప్పుడు తాలిక అనేది చక్కగా ఉడుకుతుంది, అస్సలు విడిపోదు. అలాగే మనకి ఇలా కలుపుకున్న తర్వాత తాలికలు మనకి ఈ సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా పిండి తీసుకొని జోరుగా చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండి మొత్తాన్ని ఇందులోకి వేసేసి ఇలా ఒకసారి కలపండి. ఇలా కలిపితే మనకి పాల తాలికలు అనేవి చిక్కగా వస్తాయి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకొని నెయ్యి వచ్చి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఇలా ఫ్రై చేసేసి వేసుకోండి. లేదా కొబ్బరి ఉంటుంది కదండి, వెండి కొబ్బరి, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఇలా దోరగా వేయించేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మనకి పాల తాలికలు అనేవి ఇలా చిక్కగా వచ్చేసినాయి కదా. పాలు విరిగిపోకుండా బెల్లం వేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇది ఈ టిప్ అనేది మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఇదిగోండి, తాలిక కూడా మనకి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఒక ప్లేట్లోకి ఇలా వేసి ఇలా తుంపారంటే చాలు, మనకి చక్కగా తునగలవుతుంది. అప్పుడు మనకి తాలికలు అనేవి ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఇలా తాలికలు ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదా, ఇలా టీ గంటతో వడకట్టి పోసుకోండి. నలకలు ఏమన్నా ఉన్నా పోతాయి. లాస్ట్లో మాత్రమే ఇలా బెల్లం వాటర్ పోసి మీరు ఒకసారి కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాల కంటే ఎక్కువ గ్యాస్ పైన ఉంచొద్దండి. ఇలా ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత దీంట్లోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండు కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరి మొత్తాన్ని కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేశారంటే బెల్లం తాలికలు అనేవి చక్కగా చిక్కబడిపోతాయి. పాలు అనేవి అస్సలు ఎరగవు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ టిప్స్తో మీకు ఈ తాలికలు అనేవి నచ్చాయా? నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇదిగోండి, పర్ఫెక్ట్ పాల తాలికలు మనకి ఇలా రెడీ అయిపోతాయి. ఎప్పుడు మీరు పండగలకైనా ఎప్పుడైనా మీరు తీపి తినాలి అనిపించినప్పుడు ఇలా తాలికలు చేసుకొని తినేయండి. చాలా ఇష్టంగా మన పొడిపిండి ఉంటే చాలండి, బెల్లం తాలికలు అనేవి చాలా ఈజీగా రెడీ అయిపోతాయి. పాలు చక్కగా విరిగిపోకుండా వస్తాయి. ఇప్పుడు వీటిని మనం ఇలా సర్వ్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టేసామంటే పర్ఫెక్ట్ పాల తాలికలు అనేవి రెడీ అయిపోయినాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.